ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC చైర్మన్ను వెంటనే నియమించాలని, పెండింగ్ బకాయిలను చెల్లించడానికి రోడ్ మ్యాప్ ప్రకటించాలని ఏపీ ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు గారు, ప్రసాద్ గారు డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఫిబ్రవరి 8 నుంచి పోరుబాట పట్టనున్నట్లు ప్రకటించారు. విజయవాడలోని ఆ సంఘం కార్యాలయంలో మాట్లాడుతూ పోరాట కార్యాచరణలో భాగంగా ఫిబ్రవరి 8న రావులపాలెం, 9న విజయవాడ, 16న విశాఖపట్నం, 23న తిరుపతి, అనంతపురం ప్రాంతాల్లో ఉపాధ్యాయులతో సభలు నిర్వహిస్తాం. ఫిబ్రవరి 28న మండలం, పట్టణ కేంద్రాల్లో ధర్నాలు, మార్చి 6న జిల్లా స్థాయి, 14న రాష్ట్ర స్థాయిలో ధర్నాలతో ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని నిర్ణయించాం అని పేర్కొనడం జరిగిందండి. 8 నుంచి యూటీఎఫ్ పోరుబాట పట్టనున్నారు.